Betting ఉక్కుపాదం, సిట్ ఏర్పాటుతో కదిలిన పోలీసు యంత్రాంగం, ఆన్లైన్ గేమింగ్ గ్యాంగులపై డెకాయ్ ఆపరేషన్లు, betting రాయలనే ఎరగా వేసి పట్టేస్తున్నారు. లోకల్ ఏజెంట్ల నుంచి అంతర్రాష్ట్ర ముఠాల దాకా వేట. నిజామాబాద్లో 7 అరెస్టు, 9 మంది పరార్. ఆదిలాబాద్లో 2 అదుపులోకి, వరంగల్లో 1 అరెస్టు, పరారీలో 2. జర మా ధర్మసారు కూడా బోర్రా, ధర్మసారు కూడా పోయి జల్లడ పట్టుర్రి, మొత్తం రాష్ట్రం కూడా జల్లడ పట్టుర్రి. ఏ మా ధర్మ ఊరుకు పోతే ఏ పోరడు చూడు గిట్నే పట్టుకొని ఉంటాడు. మరి ఏం పాడైంది సెల్లులల్లా అనుకుంటే అడగలేము, ఇక ఏమని అడుగుతాం పోరగాళ్ళను. ఇక నిన్న గాడు ముదిరాజు అని ఉంటాడు ఒక ఆయన యూట్యూబరు, ఇట్లా మిసాలు ఉంటే కొంచెం పెద్దగా పేరు విజయ్ ముదిరాజు కావచ్చు. తిట్టుకున్నాలే, నిన్ను జల్లేస్తారా అంటే నిన్ను జల్లేస్తారు, ఏ నేను దోసుకోలేదురా అంటే నేను దోసుకోలేదు. విజయ కావచ్చు ఆయన పేరు, విజయ్ ముదిరాజు అని యూట్యూబర్ ఉంటాడు. చిత్రంగా తిట్టుకుంటానులే, యూట్యూబర్ విజయ్ ముదిరాజు కావచ్చు. ఈయనే గీనే ఏమో తిట్టుకున్నాడు తెలుసా వీళ్ళు. ఇగో వీళ్ళిద్దరే ఇవి గలీజ్ బూతులే, గలీజ్ బూతులు అంటే గలీజ్ బూతులు. ఈ విజయ్ ముదిరాజ్ అట తీన్మార్ మల్లిగా దగ్గర పోయిండట ఓ రోజు మార్నింగ్ న్యూస్లోనో మరి దేనికోసం పోయిండట. పోయి వాడిని బాగా పొగిడిండట, వాడిని బాగా పొగిడి వచ్చిండట. వచ్చినాక ఈయన అంటాడు, అరే మల్లిగాని దగ్గరికి పోయి నీ సబ్స్క్రైబర్లు పెంచుకోలేదురా నువ్వు అంటే, ఇక నువ్వు వచ్చినావు నువ్వు చెప్తానావురా. వీళ్ళ ముచ్చట ఎట్టున్నాడు, పల్లెటూరు వాళ్ళు మాట్లాడతారు చూడు కొంత వెక్కిలిగా గట్లున్నది. ఒక కాసేపు చూపెడదామంటే వీళ్ళు స్ట్రైక్ వేసి పాడవుతారు. కాబట్టి ఇద్దరు వీడియో కాల్లో మాట్లాడుకుంటారు, పరమబూతులు తిట్టుకుంటానులే. ఎట్లా సిగ్గు అనిపించలేదో వీళ్ళకి కానీ పరమబూతులు తిట్టుకుంటాను. మళ్ళీ దీనికి వ్యూస్ వస్తే సంబరపడతాను. వీళ్ళిద్దరే యమ తిట్టుకున్నాడు పోయిగా విజయ్ ముదిరాజే, విజయ్ ముదిరాజ్ అని పెట్టుకున్నాడు. ఇక ఈ పెద్ద మనిషే గలీజ్ గలీజ్ మాటలు తిట్టుకుంటాను. చి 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 వీళ్ళు యూట్యూబర్లు అయిపోయారు మళ్ళీ మన దరిద్రానికి యూట్యూబర్లు అయిపోయారు. ఈ టైంపాస్ యూట్యూబ్ చూసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. న్యూస్ ఛానల్ చూసేదానికి ఎవడు ఇష్టపడతలేడు. కానీ చెడ్డ చెడ్డ మాటలు తిట్టుకుంటా అంటే, బూతులు తిట్టుకుంటా అంటే ఈ టైంపాస్ బ్యాచ్ బాగున్నది. ఇగో ఎట్లా పెట్టిండు చూడు పోజు, నరికి పడేస్తానా కొడుకా. ఇక ఇప్పుడు ఈయన మీద పడ్డారు. నాన్ వెజ్ రోజు వీళ్ళ భాగవతాలు బయటికి తీసే వరకు ఇగో ఈయన మీద పడ్డారు. ఆహా, స్వాతి నాయుడిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసింలా, మంచి మంచి వాళ్ళని చేస్తాను ఇంటర్వ్యూలు, పర్లేదు. ఇక గిద గిల్ల కథలు చూడా, దయచేసి ఇక తప్పుతలేదు. వీళ్ళ ఎడ్డింగులు వీళ్ళ టైటిల్ చూడు. నాది బోరుబావి కాదు, నాది చాలా. ఇక ఎట్లా చెప్పాలి వీళ్ళకు, ఎట్లా చెప్పాలి వీళ్ళకు?
ఎందుకు బతుకుతానరా మీరు ఈ భూమి మీద? నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన మాటలు, నాలుగు గోడల మధ్య చేయవలసిన వివరాలు ఇట్లా బట్ట అంటే మరి ఇప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ ఇండ్లల్లో కూడా ఇట్లనే మాట్లాడుకుంటారా? స్త్రీలతోటి వాళ్ళు, స్త్రీలతోటి పురుషులు, పురుషులతోటి స్త్రీలు. చీ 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 చీ, మీ దరిద్రం పాడుగాను. ఏం దరిద్రం ఇది? స్వాతి నాయన్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసి గిట్ల పెడతారు. చీ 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 చీ, ఏం గలీజులరా మీరు? మరి 6 లక్షల మంది ఉన్నారా ఫాలోవర్సు? ఈ గలీజ్ ఖాతాలో వినేటోళ్ళు 6 లక్షల మంది ఉన్నారు అన్నట్టు. ఈ 6 లక్షల ఈ సబ్స్క్రైబ్ చేసుకున్న 6 లక్షల మంది ఈ ఇటువంటి బాపత అన్నట్టు, ఈ బూతులకు అలవాటు పడ్డోళ్ళు అన్నట్టు. ఈ నాన్వేషణ వల్ల అయినా కాస్తో కూస్తో సమాజానికి అవసరం వస్తాండి ఎప్పుడోసారి. నాన్వేషణ ఏదో ఒక విషయంలో మనోడు కూడా బ్రహ్మాండమైన బూతులు అనుకో, ఇక ఆ బూతులను మనం వర్ణించలేమయ్యో. మనుందు అరాచకం ఉంటుంది. ఉంటాడు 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 ఉంటాడు, ఒక్కడేసారి బ్లాస్ట్ అయిపోతాడు. ఎందుకు బ్లాస్ట్ అయినా అర్థం కాదు. betting రాయిళ్ళకైతే సుక్కలు చూపెడతాడ, ఒక్కరిని తిననిత్తలేడు, పననిత్తలేడు. వాడు హర్ష సాయి గారు అయితే భయానికే కనబడతలేడు పాపం పోరాడు. వాడు సన్నీ యాదవ్ భయ్య అనేటోడు వాడు కనబడతలేడు. కథ పెద్దగా ఉన్నదిగా వీళ్ళది.